Praise the lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము వచ్చేసి నీతి మంతులు. నీతి మంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని కీర్తనలు 34వ అధ్యాయము 19వ వచనము మనకి వివరిస్తుంది. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును అని వాక్యం మనకి వివరిస్తుంది. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములై ఉంటున్నవి. ఆపదలు అనేటివి అనేకమై ఉంటున్నవి. అది ఎలాంటిదైనా కావచ్చు. నిరుద్యోగం అనేటువంటి ఆపద కావచ్చు, లేదా వివాహం అనే ఆపద కావచ్చు, ఆర్థిక సమస్యలు అనేటువంటి ఆపద కావచ్చు, అనారోగ్యం అనే ఆపద కావచ్చు, కుటుంబ సమస్యలనే ఆపద కావచ్చు, గర్భఫలం అనే ఆపద కావచ్చు. నీకు ఎలాంటి ఆపదలు కలిగి ఉన్నప్పటికీ కూడా దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, వాటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును అని. నీతి మంతునకు అనేక ఆపదలు కలిగినప్పటికీ కూడా వాటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా దేవుడిచ్చేటువంటి వాగ్దానాలు కూడా ఏమున్నాయి అనేది మనము వాక్య భాగంలో చూద్దాము. నేను చిన్నవాడనై ఇంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతుడు విడవబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు అని కీర్తనలు 37వ అధ్యాయము 25వ వచనము మనకి వివరిస్తుంది. నేను చిన్నవాడనై ఇంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడవబడుట కానీ వాని సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు అని వాక్యం మనకి వివరిస్తుంది. నీతిమంతులను దేవుడు విడుచువాడు కాదు. అదేవిధంగా నీతిమంతుల యొక్క సంతానము భిక్షమెత్తుకోదు అని దేవుని యొక్క వాక్యం మనకి వివరిస్తుంది. ఆపదలు అనేకములు కావచ్చు, కానీ వాటన్నిటి నుండి కూడా దేవుడు మనల్ని కాపాడువారై ఉంటున్నారు, విడిపించువారై ఉంటున్నారు. ఇక్కడ వాక్యంలో మనకి వివరిస్తుంది, నీతిమంతులను దేవుడు విడవడు, అదేవిధంగా నీతిమంతుల యొక్క సంతానము భిక్షమెత్తుకోదని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురని కీర్తనలో 92వ అధ్యాయము 12వ వచనం మనకు వివరిస్తుంది. నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మొవ్వ వేయుదురు. ఖర్జూరపు వృక్షము వలె నీతిమంతులు మొవ్వ వేస్తారని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. నీతిమంతులు 7 మార్లు పడినను తిరిగి లేచును అని సామెతలు 24వ అధ్యాయము 16వ వచనం మనకి వివరిస్తుంది. నీతిమంతులు 7 మార్లు పడినను తిరిగి లేచును అని.
నీతిమంతులు ఎన్నిసార్లు పడినప్పటికీ కూడా వారు లేచేటువంటి వారై ఉంటారు. ఎందుకు అంటే దేవుడు మనకి వాగ్దానం చేస్తున్నాడు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు కానీ వాటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించునని. 7 మార్లు పడినా కూడా తిరిగి లేచేటువంటి వారుగా ఉంటారు నీతి మంతులు. అదేవిధంగా నీతిమంతుల వేరు చిగుర్చును అనే సామెతలో 12:12 వచనము మనకి వివరిస్తుంది. నీతిమంతుల యొక్క వేరు చిగుర్చేదిగా ఉంటుంది అని వాక్యము మనకి వివరిస్తుంది. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారని సామెతలు 28వ అధ్యాయము 1వ వచనము మనకి వివరిస్తుంది. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారు. నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారు. నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము అని యెషయా 3వ అధ్యాయము 10వ వచనము మనకి వివరిస్తుంది. నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము అని వాక్యము వివరిస్తుంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది యెషయా 3వ అధ్యాయము 10వ వచనము ద్వారా. అదేవిధంగా నీతిమంతులు పోవు మార్గము సమానంగా ఉండును, నీతిమంతుల త్రోవను నీవు సరళము చేసి ఉన్నావు అని యెషయా 26వ అధ్యాయము 7వ వచనము మనకి వివరిస్తుంది. నీతిమంతులు పోవు మార్గము సమానంగా ఉండునంటుంది. అది ఎత్తు వంపులుగా ఉండదు, గుంతలుగా ఉండదు, లోయలుగా ఉండదు, అది సమముగా ఉంటుంది అని వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా నీతిమంతుల త్రోవను నీవు సరళము చేయుచున్నావని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. నీతిమంతుని జీవితంలో ఆపదలు అనేటివి ఎన్నైనా ఉండొచ్చు, అనేకములు ఉండొచ్చు, కానీ వారి యొక్క మార్గము దేవుడు సమంగా చేస్తానని చెప్తున్నాడు. అదేవిధంగా వారి యొక్క త్రోవలను సరళం చేస్తానని చెప్తున్నాడు దేవుడు. అదేవిధంగా వారు చిగుర్చుదురు అని సెలవిస్తున్నాడు. మేలు మీకు కలుగునని నీతిమంతులతో చెప్పుము అని దేవుని వాక్యము మాట్లాడుతుంది. ఖర్జూరపు వృక్షము వలె మువ్వ వేయుదురని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా నీతిమంతులు 7 మార్లు పడినను తిరిగి లేస్తారు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా నీతిమంతులను విడిచేటువంటి దేవుడు కాదు, వారి సంతానము కూడా భిక్షమెత్తుకోదు అని వాక్యము వివరిస్తుంది. కనుక నిన్ను నన్ను సృష్టించినటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనకు తోడై ఉండగా మనకు ఎన్ని ఆపదలున్నప్పటికీ కూడా అన్నిటి నుండి కూడా మనల్ని విడిపించేటువంటి దేవుడై మనకుంటున్నాడు. భయపడకము, దిగులు పడకము, జడియకము, ఎందుకంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త నీకు కలుగు ఆపదలు అనేకములు అయినను వాటన్నిటి నుండి నేను విడిపిస్తానని ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు.
వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడైంటున్నాడు, నెరవేర్చువాడైంటున్నాడు. నువ్వు ఏ ఇరుకులో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా దేవుడు నిన్ను విడిపించుటకు సమర్థుడు, శక్తిమంతుడు. ఇవి జరుగునని మనం అనుకున్నటువంటి భీకర కార్యములు మన పట్ల చేయువాడైంటున్నాడు మన దేవుడు. సందేహించు ఆత్మ నీలో ఉన్నట్లయితే ప్రార్థించు, దేవా సందేహించు ఆత్మను నా యొద్ద నుండి దూరపరచు అని. నాకు కలుగు ఆపదలు అనేకములు ప్రభువా, అయినప్పటికీ అన్నిటి నుండి కూడా ప్రభువా నువ్వు నన్ను విడిపించగలవని. నీవు ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు నిన్ను విడిపించగలడు. దేవుడు నిన్ను విడిపించగలడని నమ్మకంతో, విశ్వాసంతో జీవించు. ప్రభు నిన్ను విడిపించగలడు. నీకున్నటువంటి ఆపదలు అనేకములు కావచ్చు, కానీ వాటన్నిటి నుండి కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. నిన్ను విడవడు దేవుడు, ఎడబాయడు. నిన్ను విడవక నీ పిల్లలు భిక్షమెత్తుకునేటట్టుగా చేయడు దేవుడు. నిన్ను సృష్టించిన దేవుడు నీకు సర్వ సృష్టికర్త అయి ఉంటున్నాడు. సమస్తమును సాధ్యమై ఉంటుంది దేవునికి. మన యొక్క మార్గములు సమంగా చేస్తాడు. అవి గుంటలు, లోయలు ఎలాంటివైనా ఉండొచ్చు, కానీ దేవుడు వాటిని సమంగా చేయగలడు. మనం త్రోవలను సరాలము చేయగలిగినటువంటి దేవుడు. నీకు మేలు కలుగునని నీతిమంతుడితో చెప్పు అంటున్నాడు దేవుడు. ఈరోజు నీతో చెప్పబడుతుంది, నీకు మేలు కలుగును అని. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామంలో నీకు మేలు కలుగుతుంది. ఈరోజు అన్ని విషయములలో నీకు అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు, బాధలు, దుఃఖం ఉండొచ్చు. కన్నీళ్లు విడిచిచున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు దేవుడు. కనుక నీకు మేలు కలుగుతుంది. ఆపదలు అనేకములు కావచ్చు, కానీ వాటన్నిటి నుండి కూడా మన దేవుడు మనల్ని విడిపిస్తాడు. మన యొక్క మార్గములు సమంగా ఉంటాయి. మన యొక్క త్రోవలు సరాలము చేయబడి ఉన్నవి. మనము చిగుర్చేటటువంటి వారంగా ఉంటాము. మనము సింహము వలె ఉంటాము. ఈ విధంగా ఉండుకున్నట్లుగా దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్.